Friends, railway ఛార్జీలు పెరగనున్నాయి. ఎందుకంటే ఇదివరకు కాంగ్రెస్ గవర్నమెంట్లో పెంచిండేటివే. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇదివరకు కిలోమీటర్కు నాలుగు పైసలు, ఎక్స్ప్రెస్ వాటిలో ఐదు పైసలు, ఆ విధంగా ఏసీలకు అయితే ఆరు పైసలు, ఈ విధంగా కొన్ని వాటిలో పది పైసలు కిలోమీటర్కు పెంచుతూ వచ్చిందనమాట. ఏది కాంగ్రెస్. తర్వాత మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం పెంచలేదు. అయితే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ పెంచడం జరిగిందంట. మెయిల్ అండ్ ఎక్స్ప్రెస్కు వన్ కిలోమీటర్కు ఒక పైసా, రెండు ఏసీకి అయితే కిలోమీటర్కు రెండు పైసలు, జనరల్కి అయితే ఐదు వందల కిలోమీటర్లు వరకు ఏ విధమైన ప్రైస్ హైక్ అనేది ఏం లేదు. ఆ తర్వాతే జీరో పాయింట్ హాఫ్ పర్సెంట్ అంటే అర పైసా, అంటే ఐదు వందల కిలోమీటర్లు దాటిన తర్వాత ఐదు వందల ఒక కిలోమీటర్కు అప్పుడు ఛార్జ్ అయ్యేది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ నుంచి విశాఖపట్నం పోవాలనుకో, ఖచ్చితంగా దానికి ఛార్జ్ అయ్యిద్ది అంట ఐదు వందలు దాటిన తర్వాత. ఆ విధంగా దీన్ని ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నారు అనమాట. రైల్వే ఛార్జెస్ పెరుగుతాయి. ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అనే అంటున్నారు. మరి దీన్ని ఇంకా ఇది నడుస్తుంది వ్యవహారము, అంటే ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయినట్లే. ఎప్పటి నుంచి వాళ్ళు అమల్లో పరుస్తున్నది తొందరలోనే తెలిసిపోద్ది. Thank you very much.